నంద్యాల జిల్లా సంజామల మండలం ముదిగేడు గ్రామంలో శ్రీ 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 విఘ్నేశ్వరుడు మరియు అంకాలమ్మ తల్లి మహాశక్తి అంకాలమ్మ తల్లి దేవస్థానం విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ముదిగేడు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఆరుపల్ల విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మోరపల్లి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది అడుగులు లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఏం చూస్తారు దీంట్లో ఆడు నడుస్తారు.
రెండవ బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోగుల యశ్వంత్ కుమార్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వనపర్తి జిల్లా కంబైన్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తరూరు గ్రామం, ఐజా మండలం, గద్వాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల నాలుగు అడుగుల పదించులు లాగి రెండవ బహుమతిని సాధించారు. మూడవ బహుమతిని కొండమీద రాయస్వామి ఆశీస్సులతో బోయి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగులు లాగి మూడవ బహుమతిని సాధించారు. నాలుగవ బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం మహన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఐదు ఇంచులు లాగి నాలుగవ బహుమతిని సాధించారు. ఐదవ బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిక్కమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్ పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు అడుగుల మూడు ఇంచులు లాగి ఐదవ బహుమతిని సాధించారు.
నో
ఆరవ బహుమతిని సాధించిన వారు కొనగల హరినాథ్ రెడ్డి గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల నూట ఇరవై ఆరు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడవ బహుమతిని సాధించిన వారు బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల అరవై తొమ్మిది అడుగుల ఆరు ఇంచులు లాగి ఏడవ బహుమతిని సాధించారు. ఎనిమిదవ బహుమతిని సాధించిన వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ తిమ్మప్ప నాయుడు గారు, ఏ కోడూరు గ్రామం, మధ్యాహ్నం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది అడుగులు లాగి ఎనిమిదవ బహుమతిని సాధించారు. తొమ్మిదవ బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పత్తి సూర్య దినకర్ గారు, ఆరవ గ్రామం, రుద్రపురం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
రెండు ప్రైజులు తొమ్మిది ప్రైజులు
ఈ తొమ్మిది మంది రైతులు అందుబాటులోకి నుంచి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైతులు బహుమతులు స్వీకరించాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది అడుగులు లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేస్తున్నారు.
అన్నా అన్నా డబ్బు కనపడను
ఒక ఐదాన్ని ఊరుతారు.
అన్నా, ముందుకు రా, దాయపడనా, ముందుకు రా అన్నా, రానా ముందుకు అన్నా,
మరి కొట్టండి, క్లాస్ కొట్టండి, మరి గట్టిగా చెప్పండి, కొట్టాలా?
ముందుకు రా, ముందుకు రా.
రైట్.
ఓకే రైట్, ముందు ముందు చూడే.
ఆ రెండో ప్రైజు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ గారు, పెద్దదగడ, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా కంబైండ్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల తొమ్మిది వందల నాలుగు అడుగుల పదించులు లాగి రెండో బహుమతి యాభై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. గోనా సౌరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఇద్దరునా? ఇద్దరు కప్పు. గోనా సౌరెడ్డి గారు బహుకరిస్తున్నారు రెండో బహుమతి నలభై వేల రూపాయలు. కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చెప్పండి. చేయి పట్టుకుని పట్టుకో ఊరికట్ట ఫోటోలో. రైట్, అయిపోయిందిలే. మూడో బహుమతి సాధించిన వారు కొండమీద రాయస్వామి ఆశీస్సులతో కూలి విశ్వనాథ్ రెడ్డి గారు, జీవీహెచ్ బుల్స్ శివాజీ కని వారి జత మూడు వేల ఆరు వందలు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నలభై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు కాచన మహేంద్రారెడ్డి గారు, కాచన మహేంద్రారెడ్డి గారు ముప్పై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. కట్టబెట్టిన ఆ కొట్టండి, మరి క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. రైట్. నాలుగో బహుమతి సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఐదు అంగుళాలు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ముడియం సూర్యవర్ధన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. పటేలా మీరేనా?
నేను ముందు
ఇళ్ళకున్నాడే
సమయం సందర్భం ఉండాలి.
స్వామి, నువ్వు వచ్చే ఉండనా? కొట్టండి మరి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. పట్టుకోనా, చేపట్టాను, చేపట్టు. ఆ కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా. ఐదో బహుమతి సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం. మీరేనా? పిన్నాపురమేనా?
గట్టిగా చిన్నగా.
పొద్దున్న
ఆడ లైవ్ పోతుంది, నువ్వు ఏంది మాట్లాడుతున్నావు? ఐదో బహుమతి పిన్నాపురం వారి జత ఐదు మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు అడుగుల మూడించులు లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సోముల శివారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని సోముల ఈశ్వరమ్మ గారు బహుకరిస్తున్నారు. చూడమ్మా, చూడమ్మా, చేతితో పట్టుకో. చాలా పక్కన పడతలేవు. లెక్క డబ్బులు పట్టుకో. చేపట్టుకున్నావా? ఆ కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి కొట్టాలా? నీలాంటి ఇంకా గట్టిగా కొన్నాళ్ళు ఉండాలా?
ఇది మన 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 ముదిగేడు గ్రామం సందర్భంలో నేను ఉండా నాకే నా కొడుకునేవారు.
సాధించిన వారు కొనదల హరినాథ్ రెడ్డి గారు నొస్తాం నొస్తాం వారి జత మూడు వేల నూట ఇరవై ఆరు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని దూదేకుల భాషా గారు కార్పెంటర్ వారు బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. కొట్టండి, మన క్లాస్ కొట్టాలా? ఏడో బహుమతి సాధించిన వారు మల్లెలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారి జత మూడు వేల అరవై తొమ్మిది అడుగుల ఆరించులు లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని మహిళా వెంకటేశ్వర్లు గారు బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టాలా? రైట్. ఎనిమిదో బహుమతి మద్దిలేటి స్వామి ఆశీస్సులతో పవన్ కుమార్ రెడ్డి గారు లింగాల, కోయిలకుంట్ల మండలం వైకుంఠ కోయిలకుంట్ల మండలం నంద్యాల జిల్లా కంబైన్. తిమ్మప్ప నాయుడు గారు ఏకోడూరు గ్రామం బండాత్మకూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది అడుగులు లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఎనిమిదో బహుమతి నాలుగు వేల రూపాయల మొత్తాన్ని సోమల శివరామరెడ్డి గారు బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా. తొమ్మిదో బహుమతి సాధించిన వారు పత్తి సూర్య దినకర్ గారు ఆలమూరు గ్రామం రుద్రవరం మండలం నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచులు లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడు వేల రూపాయలు దూదేకుల కిరణ్ గారు బహుకరిస్తున్నారు. కొట్టాలి క్లాస్ గట్టిగా చెప్పండి చివరిగా. రైట్ రైట్ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ముదిగేడు గ్రామ ప్రజలకు, అక్కడ వేదిక వాసులకు, బహుమతిదారులకు రా లేసా అంకాలేడు అట్లా పక్కలో నిలబడు.
అంటే మైకులో చెప్పరేలే, మన పరిష్కారం చెప్పరేలే. మౌలాలి స్వామి.
నువ్వు రా లేసా, నీ కాదురా పెద్ద ఆయన పక్కలో నిలబడుతురా. ఒక్కరికి ఆయనకి వేయలేదు అంకాలెడ్డి గారు చేయబెట్టు పెద్ద ఆయన పెద్ద ఆయన. మీ ఊరు అల్లుళ్ళే, నువ్వేదో గౌరవంగా వచ్చినావు.
పీటీ ఓగునే సంసారం స్వామి. లేదు స్వామి, అయ్యప్పలు తిరిగినా ఇంటికి పోదురా అనేది ఏంది నాకు అర్థం కాదు.